एसएसवी जैनुस की स्वागतम ई 12వ జనసేన పార్టీ ఆబిర్ బావ దినోత్సవానికి ఈ నియోజకవర్గం ఎక్కడి నియోజకవర్గానికి సమన్వయకటగా నియమించినందుకు పవన్ కళ్యాణ్ గారికి అజయ్ కుమార్ గారికి తిరుపతి అందరి ఆది శ్రీనివాసులు గారికి జనసేన పార్టీ ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు వారందరికీ కృతజ్ఞతలు తీసుకుని వెళ్ళడం జరిగింది పోలీరమ్మ దయ్యతో అందరం జాగ్రత్తగా వెళ్ళి సురక్షితంగా మందులు వాళ్ళు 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 చేరారు దానికి అమ్మవారి దయ మాకు ముఖ్యం అమ్మవారు దయ్యేదానికి కారణం అమ్మవారికి కొన్ని దండాలు జనసేన పార్టీ నాయక్ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా రాజకీయ గురువు వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బ బహిరంగ సభలో దాదాపు నలభై నిమిషాలు ప్రస్తావించడం జరిగింది దాంట్లో ఆరు ఏడు సార్లు నెల్లూరు గురించి చెప్పడం మన నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎంతో గర్వకరణం ఆయనకి నెల్లూరు జిల్లా ఉన్న అభిమానాన్ని ఎవరు చనిపోయేయలేరు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ దిశానిర్దేశం పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి రాబో స్థానిక సంస్థల ఎన్నికలు మున్సిపాలిటీలు కావచ్చు పంచాయతీలు కావచ్చు ఎంపీడీసీలు కావచ్చు జెడ్పీడీసీలు కావచ్చు ప్రతి దగ్గర మనం పార్టిసిపేట్ చేయాలి పార్టీని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి గ్రౌండ్ లెవెల్లో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ఆయన దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది ఇవన్నీ మా అధినాయత పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్పారో అది తూచా చెప్పకుండా మేము అందరం చేస్తామని చెప్పని తెలియజేయడం అయింది అదేవిధంగా మా ప్రోగ్రామ్ జనసేన పార్టీ ప్రోగ్రాంకి పిఠాపురంలో మేము కనీ విని ఎరుగుల రీతిలో జనాన్ని చూసాం రోడ్డుకి ఎటువైపు చూసిన అన్నదానాలు మజ్జిగలు చలివేంద్రాలు ఏర్పాటు చేసి వచ్చిన ప్రతి కార్యకర్తకి ఎంతో తోడ్పాటు చేయడం ఎంతో అభిమానంగా ఆ తూర్పుగోదావరి వాళ్ళు చూసుకోవడం ఈ సభ సక్సెస్లో వారి పాత్ర ఎంతో ఉంది అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఈ ప్రోగ్రాం ఇంత కన్విజన్ సాధించడానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా కలువై కలువై నుండి దాదాపు ఒక యాభై మంది అక్కడి నుంచి వచ్చి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేసేదానికి ఒక బస్సును ఏర్పాటు చేసుకొని పోయి తిరిగి రావడం జరిగింది డక్కిల్ నుంచి సాయి ఆధ్వర్యంలో ఒక రెండు కార్లు ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళు కూడా మాతో పిలిచిన వెంటనే మాతో జీవించి చేశారు కలువై మనోహర్ లీడ్ తీసుకొని కలువయిని కూడా చేయప్రతిని వినిపించాం రాపూర్ నుంచి బెల్లం వంకయ్య వారి అనుచరులు వాళ్ళు మా సాయం చేశారు మాతో పాటు వచ్చి ప్రభుత్వం నల్వేజ్ సాధించారు వెంగడిగిరి నుంచి మా పెద్దలు అంజూరు చిరంజీవి అన్న సహకారం ఎండలను కూడా లెక్క చేయకుండా మా కంటే మాకంటే మా కంటే ముందు నడిచి సమవేది మొత్తం తిరిగారు మా అక్క రాధమ్మ ఆ మాటలకైనా కూడా రాత్రి అంత ప్రయాణం చేసి అక్కడున్న ప్రోగ్రాంని చూసిన దాకా నేను రాను అక్కడే ఉంటాను అని ప్రోగ్రామ్ కానీ చూసిన దాకా ఆమె అక్కడే ఉండి ప్రోగ్రామ్ పవన్ కళ్యాణ్ స్పీచ్ని అప్పుడు దాకా బయలుదేరి బయలుదేరి అడిగి రావడం జరిగింది ఆమెకి ధన్యవాదాలు చిరంజీవి ధన్యవాదాలు మధు మధుకి ఒక బస్ ఇచ్చాం బస్సులో ఉన్న మొత్తం ఒక ఉత్సాహంగా ఉత్సాహంగా రావడం జరిగింది మా పోయినా పది పదహైదు వెహికల్స్ లోపల మధు వెహికల్స్ లోపల వాళ్ళే కార్యకర్తలు జనసేన నాయకులు నాయకులందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి చెప్పడం మధుకు ధన్యవాదాలు నా మిత్రుడు రిజ్వాన్ మషాద్ ఆయన కూడా ఈ ప్రోగ్రాంకి ఎంతో సక్సెస్ చేయడానికి దోహదపడ్డాడు వంశీ మిగతా వాళ్ళు జనసేన నాయకులందరూ ఈ ప్రోగ్రాం ఘనమేదానికి సంతోషిస్తున్నాను అదేవిధంగా పదమూడవ తేదీ మంచి అండకి మీడియా మిత్రులు మా పిఠాపురంలో ప్రోగ్రాంకి జయకేతనంతా నిలబడి వెండకలను లెక్క చేయకుండా సాయంత్రం ఆరు గంటల దాకా ఉండి మా ప్రోగ్రాంని విజయవంతం చేశారు మీడియా మిత్రుల నమస్కారం జనసేన పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ ఇక్కడ ఏ కార్యకర్త అయినా కష్టపడితే ఏ పదవైనా దక్కేదానికి ఒక జనసేన పార్టీలోనే ఛాన్స్ ఉంది ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఈ పార్టీలో కష్టపడి పనిచేసే ఒక్కరికి న్యాయం జరగాలి అనుకుంటే అది జనసేన పార్టీలోనే జరుగుతుంది కాబట్టి అందరికీ ధన్యవాదాలండి జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్